తన తండ్రి పాదయాత్ర ముగించిన ప్రాంతం నుండే తన ప్రస్థానం ప్రారంభించేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా నియామకమైన షర్మిళ శ్రీకారం చుట్టింది. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో అడుగుపెట్టిన షర్మిలకు ఘనస్వాగతం పలికారు జిల్లాలో కాంగ్రెస్ శ్రేణులు. ఏపీ ప్రజలకు మేలు జరగాలని ఇచ్చాపురం నుంచి నా ప్రస్థానం మొదలు పెడుతున్నానంటూ ప్రజలు తనను ఆశీర్వదించి ముందుకు తీసుకువెళ్లాలని కోరుతూ తన అన్న జగన్పై తొలిసారిగా ప్రశ్నల వర్షం కురిపించింది షర్మిళ. ఏపీ రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం అన్యాయం చేసిందంటూ, దాని దారిలోనే బీజేపీ ప్రభుత్వం కూడా వెళ్తుందంటూ, మేము వస్తే కేంద్రం మెడలు వంచి ఏపీకి SPECIAL STATUS తీసుకువస్తాం అనే స్లోగన్తో గెలిచిన జగన్ రెడ్డి నేడు ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్ సార్ అతని ఇరవై ఐదు మంది ఎంపీలు బీజేపీకి కట్టు బానిసలుగా మారి ఊడిగం చేస్తున్నారంటూ, ఇది ప్రజలు గమనించాలని కోరుతూ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ ఏపీకి SPECIAL STATUS ఇచ్చే స్టాండ్లోనే ఉందంటూ, కాంగ్రెస్ను గెలిపిస్తే రాహుల్ గాంధీ మొట్టమొదటి సంతకం అదేనని తెలిపారు షర్మిళ. మరి జగనన్న వదిలిన బాణం ఇప్పుడు జగనన్నకు సరైన బాణమే వేసిందంటూ ఆమె అడిగిన ప్రశ్నలకు జగన్ సర్కార్ జవాబు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది అంటున్నారు ఏపీ ప్రజలు.
ఎందుకంటే బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ కాబట్టి, ఎందుకంటే బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం వల్ల ఒక మతాన్ని రెచ్చగొట్టాలి, ఇంకో మతాన్ని అవమానించాలి. ఇదే బీజేపీ పార్టీకి తెలిసి తెలిసిన రాజకీయం. మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో వీళ్ళు చలి కాచుకోవాలి. ఇదే బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం. అలాంటి పార్టీని రాజశేఖర రెడ్డి గారు ఏ సందర్భం వచ్చినా వ్యతిరేకించడం జరిగింది. కానీ ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులను గమనిస్తే చాలా బాధాకరంగా ఉంది. అసలు ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం మొత్తం బీజేపీ పార్టీని తృణీకరించి ఒక్క ఓటు కూడా వేయకుండా, అసలు ఒక ఎమ్మెల్యేని గెలిపించకుండా, ఒక ఎంపీని గెలిపించకుండా బీజేపీ పార్టీని అంతగా తృణీకరిస్తే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర నాయకులు మాత్రం బీజేపీ పార్టీకి బానిసలైపోయారు. ప్రజలు ఒక్క ఎమ్మెల్యేను కూడా గెలిపించలేదు బీజేపీ పార్టీ నుంచి. కానీ ఈ రోజు ప్రభుత్వంలో ఉన్న అందరు ఎమ్మెల్యే, ప్రభుత్వం సైతం, ముఖ్యమంత్రి గారు సైతం బీజేపీ పార్టీకి ఊడిగలు చేస్తున్నారు, బీజేపీ పార్టీకి బానిసలైపోయారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కూడా బీజేపీ పార్టీకి బానిసలు చేయాలన్న ప్రయత్నం చేస్తున్నారు. ఒకటి వశమైపోయింది, కైవసం అయిపోయింది. వాస్తవం కాదా? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక్క ఓటు వేయకపోయినా బీజేపీకి ఈ రోజు బీజేపీ రాజ్యం ఏలుతుంది ఆంధ్ర రాష్ట్రంలో. అందుకే రాజశేఖర రెడ్డి సిద్ధాంతాల కోసం నిలబడింది రాజశేఖర రెడ్డి బిడ్డ. బీజేపీ పార్టీ పది సంవత్సరాలు అవుతున్నా కూడా ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా పదహైదు సంవత్సరాలు ఇస్తామని చెప్పి కూడా ఈ రోజు అసలు ఊసే ఎత్తడం లేదు. ఇక్కడ ప్రజలు గెలిపించిన ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఒక్కసారి కూడా బీజేపీని ప్రశ్నించలేదు. ముఖ్యమంత్రి గారు జగనన్న గారు ఒక్కసారి అంటే ఒక్కసారైనా బీజేపీని మాకు ప్రత్యేక హోదా మీరు ఎందుకు ఇవ్వడం లేదు అని ప్రశ్నించిన పాపాన పోలేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే జగనన్న గారు మాట్లాడిన మాట, అసలు బీజేపీ పార్టీ ఎలా మనకు SPECIAL STATUS ఇవ్వదో చూస్తాను అని, మీరు ఎంపీలు నాకు ఇవ్వండి, వాళ్ళ మెడలు వంచైనా సరే SPECIAL STATUS తీసుకొస్తానన్నాడు. మరి ఏమైంది జగనన్న గారు అని అడుగుతున్నా. సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా చెప్తున్నా, రాహుల్ గాంధీ గారు మొట్టమొదటి సంతకమే మొట్టమొదటి సంతకమే ఆంధ్రప్రదేశ్ లోని ప్రత్యేక హోదా కోసం పెడతానన్నాడు ప్రధానమంత్రి అయిన తర్వాత. ఆయన మనసులో ఎంత బలంగా ఆంధ్రప్రదేశ్ కు SPECIAL STATUS రావాలి అన్న కోరిక లేకపోతే మొట్టమొదటి సంతకం పెడతానంటాడు. ఆలోచన చేయండి. నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మేలు కోరుకుంటున్నది ఏకైక పార్టీ CONGRESS PARTY. రాజశేఖర రెడ్డి గారి ఆఖరి కోరిక కూడా ఆ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాలి అని. మనసు పెట్టి ఆలోచన చేయండి. రాజశేఖర రెడ్డి బిడ్డను ఆశీర్వదించండి. రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం నాతో చేయి చేయి కలపండి. మనందరం కలిసి మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి సిద్ధాంతాలను బ్రతికిద్దాము అని రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా వేడుకుంటుంది.